మళ్ళీ బయట ఉన్నారు, దాసరి నారాయణరావు గారు బయట కూర్చున్నారు, ఇది ఫస్ట్ ఫ్లోర్లో. నేను వెళ్ళాను మేకప్ వేసుకుని. ఇద్దరూ లేచి నిలబడ్డారు. ఇదేంటి సార్ ఇద్దరు లేచి నిలబడ్డారంటే, లేదు నీ కోరిక కదా, మీ ఇద్దరం లేచి నిలబడ్డారు అని అన్నారు. అంటే ఆ విధంగా చమత్కారాలు నాగేశ్వరరావు గారితో ఎన్నో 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 ఎన్నో. ఆయన ఒక గ్రంథం, ఒక పాఠ్య పుస్తకం. గ్రంథాలయంలో ఉన్నటువంటి ఆయన జీవితం ప్రతి ఒక్కది ఎలా జీవితాన్ని ప్రారంభించి ఏమి సాధించారు అన్నది. అటువంటి గొప్ప వ్యక్తితో నాకు బంధం, అనుబంధం ఉండడం, ఆ కుటుంబానికి నాకు నాగార్జున అన్న, ఆ కుటుంబం అన్న అందరూ నాకు ఇష్టం. ఈరోజుకి వారితో యాక్ట్ చేసినందుకు, వారు ఎక్కడున్నా వారి ఆశీస్సులు నాకు, నా కుటుంబానికి.